ఇంకొక విషయం కూడా చెప్తాను. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినముల్లో ఒకటైనను కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములైన. దీన్ని ఇది రాసింది తొమ్మిది వందల ముప్పై క్రీస్తు పూర్వం, క్రీస్తు పూర్వం తొమ్మిది వందల ముప్పైలో రాశారు. అయితే ఈ మాటలకి మనం ఎప్పుడు అర్థం చేసుకున్నామో తెలుసా? ఈ మాటల్ని ఎప్పుడు అర్థం చేసుకున్నామో తెలుసా? క్రీస్తు శకం రెండు వేల ఒకటిలో. ఇది రాసిన మూడు వేల సంవత్సరాల తర్వాత ఈ మాటలకు అర్థం తెలిసిందో మనకి. ఎలా అర్థం తెలిసిందో మీకు చెప్తాను. ఇదివరకు అమెరికాకి ఒక ప్రెసిడెంట్ ఉండేవాడు, బిల్ క్లింటన్. ఆయన భార్య ఇప్పుడు పోటీ చేస్తున్న మళ్ళీ Hillary Clinton. Okay, Bill Clinton అమెరికాకి రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఆయన జీనోమ్ అనేటువంటి ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాడు. జీనోమ్ అంటే ఏంటి తెలుసా? మానవుల్లో ఉన్నటువంటి పిండాన్ని పరిశోధించడం అనేటువంటి ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ని చాలామంది అంగీకరించలేదు. అయినప్పుడు కూడా ప్రపంచంలో నూట నలభై నాలుగు పిండాలు తీసుకొచ్చి వాటిని పెద్ద మైక్రోస్కోప్ కింద పెట్టి వాటిలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ పరీక్షిస్తే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఒక్కొక్క పిండంలో, అంటే మనం పిండంగా ఉన్నప్పుడు చిన్నగా ఉంటాం కదా, ఆ పిండాన్ని పెద్ద మైక్రోస్కోప్ కింద పెట్టి చూస్తే ఒక్కొక్క పిండంలో ఆరు లక్షల ఎనభై ఆరు వేల విషయాలు ఉంటాయి. ఆరు లక్షల ఎనభై ఆరు విషయాలు, ఎనభై ఆరు వేల విషయాలు. దాన్నే సైంటిఫిక్ భాషలో six lakhs eighty six thousand bits of information అంటారు. బిట్స్ అంత సమాచారం. విచిత్రం ఏంటంటే ప్రపంచంలో ప్రతి మనిషికి కూడా ఆరు లక్షల యాభై వేల విషయాలు ఒకటే, ముప్పై ఆరు వేల విషయాలు మాత్రమే తేడా. దాంతో రెండు విషయాలు అర్థమైంది. <clears throat> ఒకటేంటి తెలుసా? ప్రపంచమంతా కూడా మనుషులందరూ కూడా ఒకే తల్లి తండ్రి నుంచి వచ్చారని. అందుకే ఆరు లక్షల యాభై వేల విషయాలు సమానంగా ఉన్నాయి. ముప్పై ఆరు వేల విషయాలు వేరున్నాయి. ఏంటా ముప్పై ఆరు వేల విషయాలు? నీ కళ్ళు ఏ రంగులో ఉంటాయి, నీ జుట్టు తిన్నగా ఉంటుందా, వంకీలు ఉంటాయా, నువ్వు ఐదు అడుగుల పది అంగుళాలు పెరుగుతావా, ఐదు అంగుళాలు ఆరు అంగుళాల దగ్గర ఆగిపోతావా, అర్థమైందా? నీ మొక్కపు రంగు నల్లగా ఉంటుందా, తెల్లగా ఉంటుందా, నీకు ముప్పై రెండేళ్ళప్పుడు షుగర్ వ్యాధి వస్తుందా, అరవై రెండేళ్ళప్పుడు క్యాన్సర్ వ్యాధి వస్తుందా? ఈ విషయాన్నంతటినీ నువ్వు పుట్టిన మొదటి రోజు చెప్పేయచ్చు. దాన్నే జెనెటిక్ డీకోడింగ్ అంటారు. కాబట్టి ఈ సమాచారాన్ని అంతటినీ కూడా ఒక పట్టీలో రాసుకుంటూ వస్తే అదొక పుస్తకం అవుతుంది. It will become a book, ఒక పుస్తకం. దాన్నే చదువు అంత లేనప్పుడు, శాస్త్రం అంత అభివృద్ధి లేనప్పుడు ఈ కీర్తనాకారుడు రాస్తున్నాడు. ఏమన్నా తెలుసా? నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినముల్లో ఒకటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయన. నువ్వు నా జీవితాన్ని రాసి పెట్టావు అంటే ఏంటి? నా యొక్క నైతిక విషయాలు కావు, నా యొక్క ఆత్మీయ విషయాలు కావు, శారీరక విషయాలు. జీనోమ్ కోడ్ చదివితే అర్థమైపోతుంది. దేవుడు ఆ విధంగా రాసి పెట్టాడు. నాకున్నటువంటి డిఎన్ఏ ప్రపంచంలో ఇంకెవడికి లేదు.
ఆ డిఎన్ఏ దేవుడు రాశాడు. నాకున్నటువంటి జీవన జీవితం ఇంకెవడికి లేదు. దేవుడు అది నాకు చేసి పెట్టాడు. దేవుడు నన్ను ప్రత్యేకంగా సృష్టించాడు. ఆయన నమ్మి నన్ను సృష్టించాడు. ఆ విధంగా దేవుడు నిన్ను నమ్మాడు, అందుకే నిన్ను సృష్టించాడు. కాబట్టి ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకో, నువ్వు గనక దేవుడు ఆశించిన విధంగా ఉండకపోతే ఈ జీవితం, ఈ ప్రపంచం పరిపూర్ణం అవ్వదు. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, దీంతో ఒక పాయింట్ అయిపోయింది. ఒక పాస్టర్ గారు ప్రసంగం ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఆరు సంవత్సరాల కొడుకు వచ్చి, డాడీ మనం ఆడుకుందాం అన్నాడంట. అరే నేను వాక్యం చదువుకున్నాను అంటే, డాడీ దేవుడు కొడుకును వదిలేమన్నాడా అని అంటే, లేదురా మరి నాతో ఆడుకో అన్నాడంట. కొడుకుని ఏమనాలో అర్థం కాక ఆ పక్కనే ప్రపంచ పటం కనబడిందంట. దాన్ని చూపించాడంట. రే దీన్ని ప్రపంచ పటం అంటారా, ఇది ఆసియా, ఇది ఆఫ్రికా, ఇది యూరప్, ఇది అమెరికా అని దేశాలు చూపిస్తున్నాడంట. ఆరేళ్ళోడికి ఏం అర్థం అవుతుంది? ఏం అర్థం కావట్లేదు. ఆడు బెక్క మొహం పెట్టి చూస్తున్నాడు. అప్పుడు ఆ ప్రపంచ పటాన్ని మొక్కలు మొక్కలుగా చింపేశాడంట. చింపేసి ఓ ప్లేట్లో వేసి, అరే దీన్ని తీసుకెళ్ళి, ఇందా చూసాక ప్రపంచ పటాన్ని మళ్ళీ అతికించుకొని రారా అన్నాడంట. వాడు ఇరవై నిమిషాల్లో ప్రపంచ పటం అతికించుకొని తెచ్చేశాడంట. డాడీ ఇదిగో అన్నాడంట. అంటే అరే ఎలా అతికిచ్చావురా అన్నాడంట. చాలా సులభం అన్నాడంట. ఎలా అతికిచ్చావురా బాబు, నువ్వు అసలు రావు నా జోలికి అనుకున్నా, ఇరవై నిమిషాల్లో ప్రత్యక్షమయ్యావు, ఎలా అతికిచ్చారో చెప్పంటే, డాడీ ఏం లేదు బాబు, కాగితం ముక్కలన్నీ చూస్తా ఉంటే ఒక కన్ను కనబడింది. ఒక కన్ను ఉందంటే రెండో కన్ను ఉండాలి కదా, ఎతిక రెండో కన్ను దొరికింది. ఆ రెండు కళ్ళు కింద ముక్కు ఉండాలిగా, ముక్కు, దాని కింద నోరు. విధంగా చివరికి ఇలా నుంచున్న మనిషి వచ్చాడు. డాడీ ఏంట్రా చెప్తున్నా? ఏమో డాడీ నాకు తెలియదు, ఇలాంటి బొమ్మ వచ్చింది, అతికిచ్చా, తిప్పి నీ దగ్గరికి తెచ్చా అన్నాడు. అంటే అర్థం ఏంటి తెలుసా? ఆ ప్రపంచ పటం ఉన్నటువంటి కాగితం వెనకాల నుంచున్న మనిషి బొమ్మ ఉంది. మనిషిని సెట్ చేస్తే ప్రపంచం సెట్ అయిపోయింది. విషయం అది. సమస్య ప్రపంచంతో లేదు, మరి ఎవరితో ఉంది? మనతో ఉంది. అర్థమైందా? విశాఖపట్నం బాగాలేదని నువ్వు విజయవాడ వెళ్తే ఏమన్నా బాగుపడతావా? కొంచెం చెప్పు. విజయవాడ వెళ్తే బాగోలేదని వాషింగ్టన్ తీసుకెళ్తే బాగుపడతావా? నువ్వు విజయవాడ వెళ్ళినా, విశాఖపట్నం వెళ్ళినా, వీసా కోడేరు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నువ్వు నువ్వే. బాగుపడాల్సింది నువ్వు కానీ నీ చుట్టూ ఉన్న పట్నం కాదు. ఇది స్మార్ట్ సిటీ అవనే, లేకపోతే సుత్తి సిటీ అవనే. నువ్వు స్మార్ట్ సిటీలో సుత్తిగాడుకున్న గాడిలాగా ఉండే బదులు సుత్తి సిటీలో స్మార్ట్గా ఉండటం బెటర్.
కదా. సిటీ మారిందా లేదా కాదు, నీ బతుకు మారిందా లేదా కావాలి. అది ఆలోచించు. నమ్మకత్వాన్ని మనం చూసేది అక్కడ, నా బతుకు సెట్ అయిందా లేదా. నా బతుకు సెట్ కాకుండా ప్రపంచం అంతా సెట్ అయితే ఏం లాభం? దీన్నే ఏసే అన్నాడు తెలుసా, ఒకడు ప్రపంచం మొత్తం సంపాదించుకొని వాడి జీవితాన్ని కోల్పోతే ఏమి లాభం? ఇదంతా అయిన తర్వాత మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న ఇది, దేవుడు మిమ్మల్ని ప్రత్యేకంగా సృష్టించాడు అని మీరు గుర్తిస్తున్నారా? అంటే మీలో ఉన్న ప్రాణం ఎవరిస్తే వచ్చింది? అమ్మా బాబులు ఇస్తే రాలా, మరి ఎవరిస్తే వచ్చింది? దేవుడిస్తే వచ్చింది. దేవుడు ఖచ్చితంగా మీ అమ్మగారి యొక్క గర్భాన్ని వాడుకున్నాడు, నేను కాదనట్లేదు. మీ తండ్రి గారిని వాడుకున్నారు, నేను కాదనట్లేదు. దాంట్లో ఏమి అనుమానం లేదు. దేవుడు మీ అమ్మగారి యొక్క గర్భాన్ని ఒక గదిలాగా వాడుకున్నాడు. ఆ గదిలో ల్యాబొరేటరీ తయారు చేసుకొని ఆ ల్యాబొరేటరీలో నిన్ను తయారు చేశాడు వ్యక్తిగతంగా. దేవుడు ప్రతి ఒక్కడిని వ్యక్తిగతంగా తయారు చేశాడు. ఏ ఇద్దరు ఒకలాంటి వాళ్ళు కాదు. దేవుడు ప్రతి ఒక్కరి గురించి ఆలోచించాడు. వీడిని ఎలా చేయాలి, దీన్ని ఎలా చేయాలి, వీడికి ఎలాంటి అభిరుచులు ఇవ్వాలి, వీడికి ఎలాంటి ఆశయాలు ఇవ్వాలి, వీడికి ఎలాంటి తలాంతులు ఇవ్వాలి. నేను బాగా వాగుడికాయని, నేను బాగా వాగుతా. ఎందుకో తెలుసా? దేవుడు నన్ను వాగేవాడిగా తయారు చేశాడు. దేవుడు నన్ను తయారు చేశాడు. అయితే దేవుడు నన్ను వాగేవాడిగా తయారు చేశాడని ఆయన కోసం వాగటం నేర్చుకున్నాను నేను. అందుకే నేను సువార్థికుడిని అయ్యాను. అవునా కదా? మీ గురించి ఆలోచించండి. మీకున్నటువంటి అభిరుచులు ఏ అయినా సరే, మీకున్నటువంటి తలాంతులు ఏ అయినా సరే దేవుని కోసం వాడగలుగుతున్నారా లేదా? ఇది మొదటి పొరపాటు. దేవుడి కోసం వాడకపోతే దేవుడికి ఎంత కోపం వస్తుందో ఆలోచించండి. ఆయన నమ్మకత్వాన్ని మీరు ఒమ్ము చేసినట్లు. రెండో పొరపాటు మీ జీవితంలో దీని విషయంలో జరిగేది ఏంటో చెప్తాను. మీలో కొంతమంది వేసే డైలాగులు ఎలా ఉంటాయి, నా జీవితం ఏముందండి, ఒత్తి వేస్ట్ అండి బాబు, పెద్ద వేస్ట్ అండి బాబు, నా ఎందుకు పనికిరాని జీవితం అండి అది, ఎందుకు వేస్ట్ అండి, నీ ఎందుకు పనికిరాని బాబు, మన నాకు అసలు ఏమి లేవండి మంచి గుణాలు, నాకు అసలు ఏమి ఏమి పనికొచ్చేలేవండి, ఆడికి ఆ చదువు ఉంది, ఆడికి ఆ డబ్బు ఉంది, దీనికి ఆ అందం ఉంది, ఆడికి అది ఉంది, దీనికి అది ఉంది, నాకేమి లేవండి, నాకు ఏమీ లేవు అనంటే ఎవరికి బాధ కలుగుద్ది? ఎందుకని? నిన్ను తయారు చేసింది ఎవడు? దేవుడు. అర్థమైందా? ఈ పెన్ను దరిద్రమైంది అంటే ఎవరిని తిట్టినట్లు? పెన్ను తయారు చేసినవాడిని. నా లైఫ్ వేస్ట్ అంటే ఎవరిని తిట్టినట్లు? దేవుడు వేస్ట్ అన్నట్లు. నువ్వు దేవుడు వేస్టా చెప్పు నాకు. పనికి మాలిన వాళ్ళలాగా ఫీల్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరిని ఉంటే దేవుడికి ఎంత బాధ కలుగుద్దో ఆలోచించండి. రే, నీ గురించి తొమ్మిది నెలల పది రోజులు మీ అమ్మ కడుపులో కూర్చొని ఉన్నాను రా నేను.
తొమ్మిది నెలల పది రోజులు అణు అణువు కట్టుకుంటూ వచ్చాను నేను. అందుకే ఇక్కడ ఉపయోగించినటువంటి పదం ఏంటి తెలుసా? నా అంతరేంద్రియములు నువ్వే కలిగజేసింది, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు. నిర్మించిన వాడు ఏంటి తెలుసా? తాపి మేస్త్రి ఇటుక మీద ఇటుక కట్టుకుంటూ వస్తాడే, దేవుడు మన అవయవాల్ని ఒకదాని తర్వాత ఒకటి కట్టుకుంటూ వచ్చాడు ఆయన. తొమ్మిది నెలల పది రోజులు మీ అమ్మ కడుపులో కూర్చొని నేను సృష్టించాను రా, నిన్ను తయారు చేసుకుంటూ వచ్చాను రా నేను. పనికి మాలిన దాన్ని నేను ఎందుకంటాను? పనికి మాలిన నేను ఎందుకంటాను? అంటానికి వీల్లేదు. If you haven't understood your worth, you haven't have you don't have the right relation with God. నీ జీవితపు విలువను నువ్వు ఎందుకు గుర్తించలేదంటే నీ సృష్టికర్తను నువ్వు తెలుసుకోలేదు కాబట్టి. నన్ను సృష్టించిన వాడిని బట్టి నాకు విలువ వస్తుంది. నీ జీవితానికి విలువ లేదు అని అనిపించిందంటే నువ్వు సంబంధం లేకుండా జీవిస్తున్నావు. నీ దేవుడితో నీకు సంబంధం ఉంటే నీ జీవితానికి ఆటోమేటిక్గా నువ్వే విలువను ఆపాదించుకుంటావు. నా జీవితం విలువైంది ఏ? నా దేవుడు నన్ను సృష్టించాడు. నా జీవితం విలువైంది ఏ? నా దేవుడు నా జీవితం పట్ల శ్రద్ధ కలిగినటువంటి వాడు. God is faithful, he produced me. ఇది మొదటి. రెండోది, దేవుడు నమ్మదగినవాడు. ఎందుకు? నన్ను కాపాడుకుంటూ వచ్చాడు ఇప్పటిదాకా. కాపాడుకుంటూ వచ్చాడనంటే నిన్న యాక్సిడెంట్ అవ్వాల్సింది అవ్వలేదు, మొన్న బాంబు పేలాల్సిందే పేలలేదు, ఇలాంటి చెప్పితే నమ్మొచ్చా నమ్మకూడదో తెలీదు. అయితే నేను ఇచ్చేటువంటి రుజువు ఎవడో కాదనలేడు. దేవుడు మనల్ని కాపాడుతున్నాడు అని అంటానికి రుజువు ఇది. దేవుడు కాపాడకపోతే మనం ఎప్పుడో పోయేవాడు. దేవుడు మన జీవితం పట్ల, మన యొక్క విశ్వం పట్ల శ్రద్ధ లేకపోతే ఎప్పుడే పోయేవాడు. ఐజక్ న్యూటన్, ఆయన శాస్త్రవేత్త, ఆయన మంచి విశ్వాసి, వాక్యం బాగా నమ్మేటువంటి వాడు. ఆయన ఒకసారి అడిగారంట, సార్ మీరెంత గొప్ప శాస్త్రవేత్త కదా, దేవుడు ఉన్నాడని నమ్ముతున్నారా అని అంటే ఆయన ఇచ్చినటువంటి జవాబు, సార్ దేవుడు లేకపోతే భూమి దాని కక్షలో తిరుగుండేది కాదు అని అన్నాడు. అదేంటి సార్ అని అంటే రెండు రుజువులు ఇస్తా అన్నాడు. ఒకటి ఏంటనంటే, మన భూమి మీద మానవుడు తయారు చేసిన ఏ ప్రయాణ సాధనమైనా, సైకిల్ అవ్వచ్చు, ఎడ్ల బండి అవ్వచ్చు, ఏరోప్లేన్ అవ్వచ్చు, రైలు బండి అవ్వచ్చు, బస్సు అవ్వచ్చు, ఏదైనా సరే, ఏ ప్రయాణ సాధనమైనా తయారు చేసిన సంవత్సరం లోపల యాక్సిడెంట్ అయింది. ఏదైనా సరే, ఏదైనా సరే. అయితే దేవుడు ఒక ప్రయాణ సాధనాన్ని కనుక్కున్నాడు మానవుడి కోసం, దాన్నే భూమి అంటారు. భూమి సూర్యుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తుంది, గుండ్రంగానా కాదు, కోడిగుడ్డాకారం. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు భూమి ఒక్కసారి సూర్యుడి చుట్టూ తిరుక్కుంటూ వస్తుంది. అది ఎప్పుడైనా పట్టాలు తప్పిందా?
తపల ఎప్పుడైనా దేవుడున్నాడు అంటానికి అదే రుజువు అని అన్నాడు. ఇది ఐజాక్ న్యూటన్ అన్న మాట. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉస్మానియా యూనివర్సిటీలో ఒక డిబేట్ పెట్టారు, శాస్త్రీయ యుగములో దేవుడు అవసరమా అని. దానికి క్రైస్తవుల పక్షాన నేను, ఇంకొక ఆయన ఇమ్మాన్యుయల్ హక్ అమెరికా నుంచి వచ్చాడు ఆయన. ఆయన మేమిద్దరం క్రైస్తవుల పక్షాన్ని ఉంటే వరవర్రావు ఇటువంటి వాళ్ళ కూడా నాస్తికుల పక్షాన్ని ఉన్నారు. మా ఇద్దరి మధ్యన భేటీ. అయితే భేటీ గురించి మాట్లాడలేదు నేను. మధ్యలో ఒకసారి ఈ ఇమ్మాన్యుయల్ హక్ అని ఆయన ఉంటాడు, ఆయన చాలా బాగా చదువుకున్నాడు. మిన్నెసోటా యూనివర్సిటీలో ఆస్ట్రోఫిజిక్స్ అంటే ఖగోళ శాస్త్రంలో పిహెచ్డి చేశాడు ఆయన. ఆయన ఒకసారి భోంచేస్తూ మాట్లాడుతున్నాను, ఏమనంటే, సార్ ఖగోళంలో విశ్వంలో మిమ్మల్ని బాగా ఆశ్చర్యపరిచినటువంటి ఒక సత్యం చెప్పండి సార్ అన్న. ఊరినే సరదాగా. అంటే ఆయన ఏమన్నాడంటే, ఎడ్వర్డ్ నేను ఇచ్చే జవాబు నీకు నవ్వు వస్తుంది, కానీ నాకు ఇప్పటికీ అది ఆశ్చర్యం అంటాడు. ఏ అనంటే, భూమి సూర్యుడు చుట్టూ తిరగడం అనేది నాకు ఇప్పటికీ ఆశ్చర్యం అబ్బాయి అన్నాడు. అదేంటి సార్, నేను మూడో క్లాస్లో నేర్చుకున్నాను సార్ ఇదే అన్న. కరెక్ట్, కానీ నాకు పెద్ద అయిన తర్వాత తెలిసిన వివరాలు కనుక నీకు చెప్తే గుండె అయిపోద్ది నీకు అని అన్నాడు. చెప్పండి సార్ అన్న. ఏంటంటే, సూర్యుడు ఇక్కడ ఉన్నప్పుడు పైన కింద భూమి సూర్యుడికి దగ్గరగా ఉంటుంది, ఈ పక్కన ఈ పక్కన భూమి సూర్యుడికి దూరంగా ఉంటుంది. ఆ విధంగా దూరంగా ఉన్నప్పుడే మనకి శీతాకాలం వర్షాకాలం వస్తాయి, దగ్గరున్నప్పుడు మనకి ఎండాకాలం వస్తుంది. గుండ్రంగా తిరిగితే ఒకటే కాలం ఉండేది మనకి, ఎంత పిచ్చెక్కుండేది ఆలోచించి. ఇది మొదటి విషయం. రెండో విషయం చెప్తా ఏంటనంటే, భూమి దాని కక్షను ఎప్పుడూ దాటలేదన్నాడు. అది నాకు పెద్ద ఎక్కల, కానీ ఆయన వివరించడం మొదలుపెట్టాడు. సూర్యుడికి దగ్గరగా ఉన్నటువంటి ఆ ప్రాంతంలో భూమి కనుక ఒక్కడుగు ఒక్కడుగు సూర్యుడికి దగ్గరైతే ఒక్కడుగు సూర్యుడికి దగ్గరైతే టెంపరేచర్లో ఇరవై డిగ్రీలు మార్పు వస్తుంది. ఇరవై డిగ్రీలు. ఎండాకాలంలో రాజస్థాను, భద్రాచలం, రేణిగుంట ఈ ప్రాంతాల్లో యాభై రెండు యాభై మూడు దాకా వెళ్తుంది. దానికి ఇరవై కలిపితే ఎంత? డెబ్బై మూడు. భూమి మీద టెంపరేచర్ డెబ్బై మూడు అయితే విశాఖపట్నం నుంచి అండమాన్స్కి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఏ ముప్పై ఏడు నిమిషాల్లో సముద్రం ఆవిరైపోద్ది. ముప్పై ఏడు నిమిషాల్లో ముప్పై ఏడు నిమిషాల్లో భూమి మీద నీటి చుక్క ఉండదు, సముద్రాలు ఆవిరైపోతాయి. ముప్పై ఏడు నిమిషాలు ఒక్కడుగు లోనకొస్తే నాకు టెన్షన్ పట్టుకుంది. అప్పుడు ఇంకో మాట చెప్పాడు, భూమి పక్కన ఉన్నప్పుడు దూరంగా ఉంటుంది కదా, ఒక్కడుగు బయటికి వెళ్తే ఒక్కడుగు ఒక్కడుగు ఇరవై డిగ్రీలు తేడా వస్తుంది. అంటే చలికాలంలో మనకి ఢిల్లీలో మైనస్ రెండు డిగ్రీలు అంటారు కదా, దానికి ఇరవై కలిపితే ఎంత? మైనస్ ఇరవై రెండు. ఫ్రిడ్జ్లో ఎంత ఉంటుందో తెలుసా టెంపరేచరు? మైనస్ ఆరు. ఫ్రిడ్జ్ కంటే తక్కువ. నిన్ను ఫ్రిడ్జ్లో ఐదు నిమిషాలు పెడితే ఏమవుతావు? శవమై కూర్చుంటావు.
అంటే ఐదు నిమిషాల్లో ప్రపంచం ఏమో తెలుసా, మార్చిరి అవుతుంది. మార్చిరి అంటే ఏంటి తెలుసా? చచ్చిపోయిన శవం పాడేయకుండా పెడతారే అది అవుద్ది. మొత్తం ప్రపంచమే మార్చిరి అవుతుంది ఐదు నిమిషాల్లో. ఆ మాటలు వినంగానే గుండె దడదడా కొట్టుకుంది. ఆయన ఏమంటాడు తెలుసా, ఇన్ని సంవత్సరాల్లో మానవ చరిత్రలో ఎప్పుడు కూడా భూమి దాని కక్ష ఒక అంగుళం దాటలేదు. ఎందుకో తెలుసా? దేవుడు భూమిని ఆ విధంగా భద్రపరుస్తూ ఉన్నాడు. దేవుడు నమ్మదగిన వాడు, మనల్ని కాపాడాడు. ప్రపంచంలో వంద భూకంపాలు వస్తే తొంభై ఏడు భూకంపాలు ఎక్కడ వస్తాయో తెలుసా? ఎవ్వరు లేని చోట వస్తాయి. తొంభై ఏడు భూకంపాలు, వందకి మూడు భూకంపాలే మనుషులుండే చోట వస్తాయి. వందకి మూడే. ఆ మూడు భూకంపాలకి ఎంతమంది పోతున్నారో చూడండి. దేవుడు నమ్మదగిన వాడు. నేను ఒక్క మనిషిని కాపాడటం గురించి చెప్పట్లా, విశ్వాన్ని కాపాడటం గురించి చెప్తున్నాను. దేవుడు కాపాడకపోతే నువ్వు ఉండేవాడు కాదు, నువ్వు జీవించేవాడు కాదు. దేవుడు నమ్మదగిన వాడు నిన్ను సృష్టించాడు. దేవుడు నమ్మదగిన వాడు నిన్ను ఇప్పుడు వరకు కాపాడుతూ ఉన్నాడు. ఆయన నమ్మకత్వం.